ఖండాంతరాలు దాటి వెళ్లినా కన్న నేల మీద ప్రేమ చావలేదు. విదేశాల్లో ఉద్యోగం, మంచి ఆదాయం వస్తున్నా సంతోషం, తృప్తి దక్కలేదు. నిత్యం ఏదో ఒక వెలితి అతన్ని వేధిస్తుండేది. అందుకు పరిష్కార మార్గాన్ని అతనే కనుక్కున్నాడు. మన సంస్కృతిని కాపాడాలి అనే దృఢ సంకల్పంతో గోవుల సంరక్షణను చేపట్టాడు. విజయ పదంలో దూసుకుపోతున్నాడు. నేటి యువతరానికి ఆదర్శంగా నిలుస్తున్న యువ రైతు ఉజ్వల్పై నేలతల్లి ప్రత్యేక కథనాన్ని ఇవాళ చూద్దాం. కరీంనగర్ జిల్లాకు చెందిన ఉజ్వల్ ఉన్నత చదువులు చదువుకున్నాడు. హైదరాబాద్లో డీజేగా కెరీర్ను మొదలుపెట్టాడు. ఆ తర్వాత మంచి అవకాశం రావడంతో ఆడియో ఇంజనీర్గా ఆస్ట్రేలియాలోని సిడ్నీలో ఉంటూ పనిచేస్తున్నాడు. మంచి స్థాయిలో ఉన్నా, లక్షల్లో ఆదాయం సంపాదిస్తున్నా ఇవేమీ ఉజ్వల్కు ఆనందాన్ని అందించలేకపోయాయి. దీంతో మన దేశీ ఆవు ప్రాముఖ్యత తెలుసుకొని మొదట ఒక ఆవుతో మొదలుపెట్టి ఇప్పుడు 50 వరకు దేశీ ఆవులతో గోశాలను నిర్వహిస్తున్నాడు. భవిష్యత్తులో రైతుగానే తన జీవితాన్ని గడపాలి అనే దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతున్నారు.
నమస్తే అండి, నా పేరు ఉజ్వల్. మా స్వగ్రామం వచ్చేసి కరీంనగర్ జిల్లా జోయిన్పల్లి గ్రామం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు సపోర్ట్ చేసిన మా మిత్రులకు, మా ఫ్యామిలీకి, ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను యాక్చువల్లీ ఒక ప్రొఫెషన్లో బిజీ ఉన్నప్పుడు ఫుల్ హెక్టిక్ స్కెడ్యూల్తోని అంటే నా పని నేను చేసుకుంటున్నప్పుడు అన్నీ ఉన్నాయి, అన్నీ మంచిగానే ఉన్నాయి. అంటే మంచిగా డబ్బులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఎవ్రీ లగ్జరీ ఉంది. But somewhere some kind of ఈ గ్యాప్ లేకపోతే వ్యాక్యూము అది చాలా ఉంటుండే. సో ఇది ఏంది అంటే మనం ప్యూర్ హ్యాపీనెస్ ఎట్లా మనకి ఎట్లా రావాలి, ఎప్పుడు వస్తుంది ఇది, అంటే మనం ఏం మిస్ అవుతున్నాము. కానీ ఇన్ డెప్త్ ఆలోచనలో పోయినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, మనము చిన్నగా ఉన్నప్పుడు మన ఊర్లలో ఆ పాడి పంటలు, మన ఈ ఆవులు, ఈ చేళ్ళు, ఈ వరి పొలాలు, ఈ బావిలు, మనము ఈతలకు పోవడాలు అవి ఇవి చేసినప్పుడు అసలు మన దగ్గర ప్యూర్ హ్యాపీనెస్ ఉండేది. అది ఎప్పుడైతే మనము ఈ సిటీ లైఫ్కి, అర్బన్ లైఫ్కి మనం మైగ్రేట్ అయినామో ఇవన్నీ మిస్ అయిపోతున్నాం. అట్ the same time మనం మన కల్చర్ కూడా మిస్ అయిపోతున్నాం. అంటే కల్చర్ అనేది ఇది ప్యూర్ ఎసెన్స్ అండి. మన ఎగ్జిస్టెన్స్కి కల్చర్ లేకపోతే వేస్ట్. సో మనం అన్నీ సంపాదించుకొని మనం అన్ని దేశాలు తిరిగి అవి చేసి ఇది చేసి మన కోర్ ఎసెన్స్ కల్చర్ని పోగొట్టుకుంటే ఇంకా ఇది మీనింగ్లెస్. మనం ఎంత పెద్ద ఎంత ఎత్తు పెరిగినా కానీ మన మూలాలను మర్చిపోతే ఇంకా మనం ఎంత ఎత్తు పెరిగి కూడా వేస్ట్, దానికంటే ఒక సెన్స్ అనేది ఉండదు. అందుకోసమని నా వంతు కృషితోని నేను ఏం చేయాలని ఆలోచించిన, అంటే ఈ హ్యాపీనెస్ అనేది ఎట్లా రావాలా మళ్ళా మనకు వెనకాలకు. ఇప్పుడు మనం కాకపోయినా ఇప్పుడు మీరు చూస్తే మా తాతలు చూసింది మా నాన్నలు చూడలేదు, మన నాన్నలు చూసింది మనం చూడలేదు, ఇంకా మనం చూసేది మన పిల్లలు చూడరు. సో అందుకోసమని నేను ఏమనుకున్నా, అట్లీస్ట్ ఇంతకుముందు తరాలే కాకపోయినా నా తరం నేను చూసింది మన పిల్లలకు అందియాలని ఇంకా ఇది స్టార్ట్ చేసినాము. ఇది దీని పేరు gayatri gokulam. ఈ gayatri gokulam ఇది కూడా యాక్చువల్లీ ఇది ఒక మిరాకిల్ అండి నా లైఫ్లో. అంటే ఇది ఎట్లా అయిందంటే, ఫస్ట్ మేము అనుకోకుండా మేము ఎప్పుడైతే ల్యాండ్ తీసుకున్నామో, ఏదో చిన్న పొలము లేకపోతే అదో ఏదో పెట్టుకోవాలని అనుకున్నామో, అప్పుడు మాకు ఏమైందంటే అనుకోకుండా మా మదర్ గుడికి వెళ్తారు వినాయకుడి టెంపుల్కి. అక్కడ విఘ్నేశ్వరుని టెంపుల్లో ఒక ఆర్ఫాన్ కాఫ్ ఉండే, అంటే తల్లి చనిపోయిన దూడ ఉండే, ఆడ దూడ, దాని పేరు గాయత్రి. సో వీళ్ళు అప్పుడో ఇప్పుడో పోయినప్పుడు వీళ్ళకి ఒక ఇంటిమసీ పెరిగింది దాని మీద, అంటే ఒక ప్రేమ భావం పెరిగి వాళ్ళు అప్పుడో ఇప్పుడో పిండి, బనానాస్ అవి కొబ్బరి అది ఇది తినిపించేవాళ్ళు. అయితే ఒకరోజు ఆలోచిస్తాడని నా పంతులు ఏమన్నారు, అది అప్పుడు 6 months old cough ఉండే, చిన్న ఉండే. పంతులు ఏమన్నారు, అమ్మ ఈ గాయత్రిని మీరు తీసుకెళ్ళండి, ఇది మీకోసమే అన్నారు. అది ఎందుకన్నారో తెలియదు, మేబీ ఫర్ రీజన్. అంటే అప్పుడు అది అనకపోతే మేము ఇప్పుడు ఇదంతా ఇనిషియేట్ చేసి 10 మందికి నాలెడ్జ్ కానీ విజ్డమ్ కానీ షేర్ చేయలేకపోయేవాని కావచ్చు. ఇంకా అప్పుడు వచ్చింది గాయత్రి. మేము వెంటనే ఇమీడియట్గా మా మదర్ని అతను చెప్పగానే తెచ్చుకుందామా తెచ్చుకుందామా అంటే సరే తెచ్చేసుకుందాం, మనం పెట్టేసుకుందాం, తర్వాత తర్వాత చూసుకుందాము. అట్లనే మా లైఫ్ పార్ట్నర్ కూడా మమత, ఆమె కూడా ఇక మేము అనగానే ఫస్ట్ థింగ్ మీరు ఇంకా ఏం ఆలోచించకండి, ఫస్ట్ గాయత్రిని తెచ్చి పెట్టుకుందాం మనం, ఆ తర్వాత తర్వాత అవుతుంది అనేది మేము అనుకున్నాము. ఇంకా అప్పుడు స్టార్ట్ చేసినామండి. ఆ గాయత్రి ఫస్ట్ వచ్చింది మా గోకులంకి. ఇంకా దాని పేరు పైన gayatri gokulam అని స్టార్ట్ చేసినాము. ఆ తర్వాత ఒక మా ఇంటి అవసరాల కోసము, అంటే మా ఇంటి కన్జంప్షన్ కోసం మేము ఆ తర్వాత ఒక గోవుని తెచ్చుకున్నాము, పాలిచ్చే గోవుని. ఎందుకంటే గాయత్రి ఒకతే ఉంటుంది, దానికి తోడు ఇంకేదైనా గోవు కావాలని చెప్పేసి తెచ్చుకున్నాము. ఇంకా తెచ్చుకున్న తర్వాత ఆ గోవు ద్వారా స్టార్ట్ అయిందండి. మేము ఫస్ట్ కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేసినాము. ఎందుకంటే మార్పు అనేది మన లోపల నుంచి రావాలి, ఫస్ట్ మన నుంచి రావాలి. Then only ఆ మార్పు మనము ఆ సొసైటీకి అందించగలుగుతాము, మన పరిసరాలలో మార్పు తేయగలుగుతాము. మేబీ ఎందుకంటే నేను ఫర్మ్లీ బిలీవ్ చేస్తా, యద్ దృశ్యం తద్భావం యద్భావం తద్భవతి అని నేను బిలీవ్ చేస్తా. సో నాకు ఆ దృశ్యం ఉండాలి, అంటే ఒక విజన్ ఉండాలి, ఒక విజనరీ థాట్తోని ముందుకు పోవాలని నేను ఏం చేసిన అంటే ఇంకా ఫస్ట్ మనము స్టార్ట్ చేద్దాము, మనం స్టార్ట్ చేసినాక ఆ తర్వాత 10 మందికి అందిద్దాము అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసినాం. ఒకటి తర్వాత ఒకటి ఫస్ట్ ఒక 2 గోవులు వచ్చినాయి, మళ్ళీ ఆ తర్వాత ఇంకా మా దగ్గరనే మల్టిపుల్ అయినాయి. ఇంకా ఇవన్నీ చూస్తుంటే ఓకే మనం ప్రాపర్గా మనకు బుల్ ఉండాలా, అంటే బుల్ ఉంటే ఏంటంటే మనము ఇప్పుడు నేను చెప్తున్న కల్చర్ మనం కోల్పోయినామని చెప్పినా కదా, ఈ దీంట్లో భాగం ఏంటంటే మనము మన గో సంతతిని ప్రాపర్గా మనము బ్రీడ్ చేసుకోలేదు, అంటే మనం చూసుకోలేదు, అందువల్ల మనము ఇవన్నీ కోల్పోయినాము. అంటే ఆఫ్కోర్స్ అంటే టెక్నాలజీ కూడా లైక్ నువ్వు వాడుకోవాలి, but at the same time మన కోర్ అనేది మనం మర్చిపోవద్దు అనమాట. అంటే టెక్నాలజీ కొన్ని టైమ్స్లో టెక్నాలజీ ఫెయిల్ అవుతుంది, బట్ మన ట్రెడిషన్ ఫెయిల్ అవ్వదు, అది 100% గ్యారంటీ. నేను ఎవ్రీ 2 to 3 months ఇండియాకి వచ్చిపోతుంటా, ఎస్పెషల్లీ గోవుల కోసము, గోకులం కోసము, ఇక్కడ ఈ వ్యవసాయం కోసమే వచ్చిపోతుంటా. నేను అక్కడ ఉన్నా కానీ రిమోట్లీ నేను మొత్తం ఇక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి, నాకు కావాల్సిన టెక్నాలజీ ఉంది, ఇవన్నీ వాడుకుంటా, రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటా. మనకి ఇక్కడ దాదాపు 8 ఫుల్ టైం స్టాఫ్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళ బావోళ్ళు చూసుకుంటా, వాళ్ళంతా ఇంకా ఏంటంటే ఈ స్టాఫ్ కూడా ఇంకా నాకు ఒక ఫ్యామిలీ లెక్క ఇక్కడ. మళ్ళీ ఆ తర్వాత మనము మిల్క్ ఎవరికైతే ఇస్తామో కన్జ్యూమర్స్ వాళ్ళందరూ కూడా నన్ను ఓన్ చేసుకున్నారు. యాక్చువల్లీ ఎలాంటి విధమైన పబ్లిసిటీ లేకుండా, అంటే మన గోవు పాలు అంటే ఈ గోవు నాకు ఎంతో ఎంతో మందిని దగ్గర చేసింది, అంటే ఎన్నో కొత్త విషయాలు చెప్పింది. నా లైఫ్లో మొత్తం లైక్ ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది వచ్చింది. అంటే మినిమల్ లైఫ్ అనేది నాకు అలవాటు చేసింది గోవు. ఎందుకంటే మేము ఎప్పుడైనా ఇప్పుడు మేము ఎలా ఆలోచిస్తామంటే లైక్ ఓవర్సీస్లో ఉన్నా కానీ మనం బయట పోయి ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తాం. ఎందుకు మనకు ఒక 50 గోవులు ఉన్నాయి, ఇప్పుడు మనకంటే మనం ఈ వృధా ఖర్చు కంటే ఈ 10 రూపాయలు మనం గోవులకు పెట్టినాం అనుకోండి, ఆ గోవులు తృప్తిగా ఉంటాయి, ఇంకా 10 మందికి మంచి పాలిచ్చి like healthy life style promote చేస్తాయని మేము ఆ విధంగా ఆలోచిస్తున్నాం ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కాంక్రేజ్ ఆవు. దీని ట్యాక్ట్ వచ్చేసి రాజస్థాన్, గుజరాత్ నుండి వచ్చిందనమాట ఈ ఆవు. ఇది అత్యంత పురాతనమైన గోజాతి అండి. కాంక్రేజ్ అంటే అత్యంత పురాతనమైన గోజాతి. మన హరప్ప, మోహెంజోదారో ఇన్క్రిప్షన్స్లో కూడా దీనివే ఇన్క్రిప్షన్స్ ఉన్నాయని చాలామంది చెప్తారు. ఇది గిర్ ప్రజాతికి చెందిన దాంట్లోనే కాతియావాడి అనే ప్రజాతికి చెందిందండి. ఈ గిర్లో చాలా వెరైటీలు ఉంటాయి, అందులో ఇదొక వెరైటీ. ఇది చాలా అంటే పొట్టిగా ఉంటుంది, చాలా మంచిగా సాఫ్ట్గా ఉంటాయి, చాలా చాలా బాగా పాలిస్తాయి అన్నమాట. ఓకే, ఇది వచ్చేసి మన ఒంగోలు ప్రజాతిదండి. మన ఒంగోలు ప్రజాతిది ఇది అంటే మన ఈ తెలుగు స్టేట్స్కి చెందిన బ్రీడ్. ఇవి కూడా చాలా అంతరించిపోతున్నాయి. ఇది ఏంటంటే మంచిగా వైట్ కలర్లో ఉంటాయి, వెరీ సాఫ్ట్ ఇన్ నేచర్ ఉంటాయి. ఇవి మళ్ళీ ఏంటంటే వెనకటి నుండి మన రైతులకు సహాయపడిన బ్రీడ్ లాగా దీనికి చాలా మంచి పేరుంది. ఇది వచ్చేసి మా గిర్ ప్రజాతికి చెందిన నంది అండి. దీని పేరు రుద్ర. ఇది యాక్చువల్లీ ఒక 10 months back నుండి సర్వీస్ చేయడం స్టార్ట్ చేసింది మన దగ్గర ఆ నంది. ఇది వచ్చేసి రాతి ఆవండి. ఇది కూడా రాజస్థాన్, హర్యానా ఆ ప్రాంతాలలో ఉంటుంది. దీని పాలు వచ్చేసి దాదాపు మనకు పూటకి 8 నుండి 10 లీటర్ల పాలు ఇస్తుందండి. ఇది మా దగ్గర వచ్చి దాదాపు 3 సంవత్సరాల పైన అవుతుంది. ఇది వచ్చేసి షార్ట్ బ్రీడ్ కావండి, మన పుంగనూరు అంటారు. సో ఇది దీన్ని ఏంటంటే చాలా పొట్టిగా ఉంటుంది. మన ఇండియాలో ఉన్న షార్టెస్ట్ బ్రీడ్ అంటారు పుంగనూరు. ఇది మన ఈ చిత్తూరు, ఈ నెల్లూరు, ఈ పుంగనూరు ఆ ప్రాంతానికి చెందిన ఆవండి. ఇది వచ్చేసి సాహివాల్ బ్రీడ్ కవండి. సో ఈ సాహివాల్ అనేది మన పాకిస్తాన్ పంజాబ్ బార్డర్ నుంచి వచ్చిన ట్యాక్ట్ అండి. అంటే సాహివాల్ జిల్లా అని ఉంటుంది. ఇది కూడా ఎట్లా అంటే లైట్ రెడ్డిష్ కలర్లో ఉంటుంది. మంచి అంటే షార్టే ఉంటుంది, బాగా హైట్ ఏమి ఉండదు. అంటే ఇది మళ్ళీ మిల్కింగ్ బ్రీడ్ అండి, అంటే మిల్కింగ్ టైప్ ఆఫ్ బ్రీడ్. పూటకి దాదాపు 8 నుండి 10 లీటర్ల పాలు ఇస్తాయండి ఇవి. ఇది వచ్చేసి గిర్ ప్రజాతికి చెందిన ఆవండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మళ్ళీ మిల్క్ కూడా వచ్చేసి మీకు దాదాపు 8 నుండి 10 లీటర్ల వరకు మిల్క్ ఇస్తాయండి పూటకి. ఇది వచ్చేసి కాబరీ వెరైటీ అంటారండి, కాబరీ జాతికి చెందింది. సో ఈ కాబరీ వెరైటీ కూడా గుజరాత్, రాజస్థాన్లో ఉంటుందండి. ఆల్మోస్ట్ గిర్లాగానే ఉంటాయి కానీ జస్ట్ కొంచెం షార్ట్గా ఉంటాయి ఈ కౌస్. మిల్క్ వచ్చేసి చాలా బాగా ఇస్తాయి. ఇవి కూడా మంచిగా అడాప్ట్ అయిపోతాయండి, అంటే మన దగ్గర కొంచెం ఈజీగానే ఇది అయిపోతాయి అన్నమాట. ఏ గోవు కూడా కట్టేసి ఉండదండి, మేము వీటిని కట్టేసి ఉంచము, స్వేచ్ఛగా ఉంచుతాము. అవి కావాల్సినప్పుడు నీళ్ళు తాగుతాయి, కావాల్సినప్పుడు మేత మేస్తాయి. యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కాబట్టి వీటిని ఇంకా మొత్తం బయటకు తీసుకెళ్ళట్లేదు. ఒక్కసారి కొన్ని వర్షాలు పడగానే బయట పచ్చిగడ్డి మొలవగానే రోజు 3 నుండి 5 గంటలు తిరిగి వస్తాయి ఇవి. ఇవన్నీ తిరిగి వస్తాయి. మీకు తాళ్ళు కనబడతాయి కానీ ఇవి కట్టేసి ఉండవు. ఎందుకంటే గోవు అనేది చరిస్తూ ఉండాలి, అంటే అది తిరుగుతూ ఉండాలి, అంటే సంచరిస్తూ ఉండాలి. అప్పుడే యాక్చువల్ గోవు నుంచి ఏవేవైతే ప్రోడక్ట్స్ వస్తాయో అవి హెల్తీగా వస్తాయి అన్నమాట.
మెదక్ జిల్లా తూప్రాన్ మండలం గుండురెడ్డిపల్లి గ్రామంలోని 6 ఎకరాల విస్తీర్ణంలో ఎకరన్నరలో గోవులను పెంచుతున్నారు. మిగిలిన 4 ఎకరాల్లో గోవులకు అవసరమైన దాణా కోసం గడ్డి, మొక్కజొన్న పంటలతో పాటు పండ్ల తోటలను సాగు చేస్తున్నారు. ఆస్ట్రేలియాలోనే ఉంటూ సీసీ కెమెరాల ద్వారా నిత్యం గోశాలను, పంటలను పర్యవేక్షిస్తుంటారు. వ్యాపార దృక్పథంతో కాకుండా నలుగురికి ఆరోగ్యకరమైన పాలను అందించాలి అన్నదే తన ఉద్దేశమంటున్నారు ఉజ్వల్.
మా ఫామ్ అంటే మా gayatri gokulam ఒక 6 ఎకరాల విస్తీర్ణంలో ఉందండి. మా గోవులకు 1.5 ఎకరాలు కేటాయించినామండి. అసలు వీటికి బంధం అనేది ఉండదు, కట్టేయము. ఓన్లీ పాలు తీసేటప్పుడే బయటకు తీసుకెళ్ళి కట్టేసి దూడకు కావాల్సిన పాలు ఇచ్చేసి మేము తీసుకుంటాము. సో ఈ 6 ఎకరాలలో ఈ దాదాపు 4 ఎకరాల వరకు మేము గడ్డికి, మొక్కజొన్నకు, ఇంకా వేరే చిన్న చిన్న పళ్ళ మొక్కలకు వాటికి వీటికి వాడుకుంటామండి. కానీ మా ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే, నేను ఎప్పుడైతే full time farming take up చేసి ఇక్కడికి వచ్చేస్తానో అప్పుడు నా ప్లాన్ ఏంటంటే ఇక్కడ కూరగాయలు, ఇంకోటి వీటికి కావాల్సిన ఈ ఆయుర్వేద మొక్కలు ఇవన్నీ పెంచుకోవాలని ఉంది. సో మా దగ్గర మొత్తము గోవుల యొక్క సంఖ్య దాదాపు 45 నుండి 50 వరకు ఉంటుందండి. ఈ 50లో మా దగ్గర 7 బ్రీడ్లు ఉన్నాయండి. 7 దేశవాళీ గోవు బ్రీడ్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి అంటే సౌత్ ఇండియాలో వెరీ యూనిక్ అండి మేము, ఎందుకంటే ఇన్ని బ్రీడ్స్ ఒక దగ్గర మెయింటైన్ చేయడం కష్టము.
ఇంకోటి ఏంటంటే కమర్షియల్ ఇది వయబుల్ కాదు. ఇప్పుడు నేను కమర్షియల్ మోటివ్తో స్టార్ట్ చేస్తుంటే నేను సర్వైవ్ కూడా అయ్యేటోని కాదు. ఎందుకంటే ఇది కమర్షియల్ కంటే ఎక్కువ ఏంటంటే మాకు ఇంట్రెస్ట్. మళ్ళీ ఏంటంటే 10 మందికి ఆరోగ్యం అయిన లైక్ ఆరోగ్యవంతమైన పాలు కానీ నెయ్యి కానీ ఇది అందియాలనేది మా ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు మా దగ్గర ఉన్న బ్రీడ్స్లలో మా దగ్గర స్టార్టింగ్ నుంచి అంటే ఏమేమి ఉన్నాయంటే మన ఒంగోలు ఉన్నాయి, సాహివాల్ ఉన్నాయి, కాంక్రేజ్ ఉన్నాయి, కాతియావాడి ఉన్నాయి, గిర్ ఉన్నాయి. అంటే గిర్లోనే చాలా ప్రజాతులు ఉంటాయి, అందులోనే వన్ ఆఫ్ the ఇదన్నమాట. ఇంకోటి మా దగ్గర ఒకటి పుంగనూరు ఉంది, కపిల గోవు అని ఉన్నది. సో ఇవన్నీ అంటే ఇవన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. ఇవన్నీ లైక్ నేను ఎక్కడెక్కడ నుంచి ఏమేమి కావాలో అవన్నీ తెప్పించుకున్నాను. The best of the best breeds పెట్టుకుందామని నా ఆలోచన. ఇంకోటి మా దగ్గర ఉన్న ప్రత్యేకత ఏంటంటే మా దగ్గర నందులు కూడా ఉన్నాయి. మేము అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్లు, ఇంజెక్షన్లు, హార్మోన్స్ ఇట్లాంటివి ఏమి చెయ్యము. ఎందుకంటే నంది ఉందనుకోండి, మన అంటే ఆ గో సంతతి ఎట్లా అభివృద్ధి చెందుతుంది అనేది మీరు నమ్మరు. ఎందుకంటే వెనకట అందరూ నందులతోనే చేసేవాళ్ళు. ఈ ఇన్సెమినేషన్ అనేది ఓన్లీ 50-50 ఈ ప్రాబబిలిటీ ఉంటుంది దాని కన్సెప్షన్ అంటే దాని ఇది. అదే నంది ఉన్నదనుకోండి మీకు 100% గ్యారంటీ ఉంటుంది. అంటే ఎవ్రీ ఇయర్ ఆవు హెల్తీగా ఉందంటే మనకు ఒక దూడనిస్తుంది. అది నంది వల్లనే సాధ్యం. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు, అంటే చాలామంది అంటే నేను కూడా ప్రాక్టికల్లీ చూసిన వేరే చాలా గోశాలల్లో వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారంటే ఒక నంది లేక వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే గోవులు ఎప్పుడు హీట్కి వస్తున్నాయో తెలుస్తలేదు, పాపం అవి ఇంజక్షన్లు ఇస్తే వాటికి ఆ ప్లెజర్ ఫ్యాక్టర్ అనేది ఉండదు. అట్లాంటప్పుడు అవి మంచి దూడల్ని కూడా పెట్టలేవు. సో మా ప్రయత్నం ఏంటంటే ఈ ఒరిజినాలిటీని, ఈ లైక్ ఈ రూట్స్ని కాపాడదామని మా యాక్చువల్ ఉద్దేశం అండి. ఈ ఆవుల పోషకానికి వస్తే అండి అది చాలా క్రిటికల్. అంటే మా ఈ goshala మెయింటెనెన్స్లో అది మోస్ట్ క్రిటికల్ పార్ట్ అండి. ఎందుకంటే అవి ఆరోగ్యంగా ఉంటేనే మనం కూడా సంతోషంగా ఉంటాము, వాటి ఉత్పత్తులు కూడా అంత ఆరోగ్యంగా ఇస్తాయి అన్నమాట. అంటే ఆరోగ్యకరంగా అంటే ఆరోగ్యవంతంగా ఉంటాయి అన్నమాట వాటి ఉత్పత్తులు కూడా మా వీటి ఆరోగ్యంగా ఉంటేనే. సో ఇప్పుడు మా గోకులంలో ఇన్ని గోవులు ఉన్నాయి కదా, ఇన్ని ప్రజాతులు ఉన్నాయి కదా, సో మేము వాటికి ఈ సమపాలలో ఏమిస్తామంటే ఈ ఎండుగడ్డి, పచ్చిగడ్డి. ప్రస్తుతానికి కొంచెం మాకు పచ్చిగడ్డి చాలా ఇబ్బంది ఉందండి. కానీ అయినా కానీ లైక్ ఈ ఎండుగడ్డి మంచి పాలలో ఇచ్చి దాంతో మేము ఏం చేస్తున్నామంటే ఈ దానా ఉంటుంది కదండి, కాన్సన్ట్రేట్ ఫీడ్ ఉంటుంది, అది కొంచెం సమపాలలో ఇస్తున్నాము. ఎందుకంటే బ్యాలెన్స్ చేయడానికి, పచ్చిగడ్డి లేని లోటు కొంచెం బ్యాలెన్స్ చేయడానికి ఇది చేస్తున్నాం అనమాట. సో మేము ఇచ్చే దానాలో ఏమేమి ఉంటాయంటే మక్క, అంటే మక్క గటకలా ఉంటుంది, మక్క రవ్వ కూడా అంటారు. ఆ తర్వాత వచ్చేసి పల్లి చెక్క, పల్లి చెక్క కూడా అది ఏంటంటే కంప్లీట్లీ ఆర్గానిక్, మేము ఈ చెక్క గానుగ నుంచి తీసుకొచ్చుకుంటామండి. మళ్ళీ ఆ తర్వాత వచ్చేసి శనగ పొట్టు, ఆ తర్వాత రైస్ అంటే మన వరి తవుడు, ఇంకోటి వచ్చేసి మన ఈ వీటిని ఏమంటారంటే మనం తినే సోడా ఉంటుంది, సోడా ఉప్పు ఒకటి, ఇంకోటి మన రాక్ సాల్ట్ సేంద్రియ లవణం అని దొరుకుతుంది, ఆ పొడి. ఇవన్నీ సమతులిత మిశ్రమం లాగా, అంటే ఒక టోటల్ మిక్స్ కాన్సన్ట్రేట్ ఫీడ్ లాగా మేము కలిపి మేమే తయారు చేసుకుంటామండి. ఇవన్నీ అంటే మక్కలైతే ఇవన్నీ మా దగ్గరనే పండుతాయి, ఇవే మేమే పిండి కొట్టిపించుకొని రవ్వలాగా చేపించుకొని పెట్టుకుంటాం. ఇవి ఇవ్వడం వల్ల వాటి పోషకానికే కాకుండా వాటి ఉత్పత్తిలో కూడా ఇది ఎంతో బెనిఫిట్ ఇస్తుందండి. ఎందుకంటే అవి ఆరోగ్యంగా ఉంటేనే లైక్ మన goshala అనేది ప్రోగ్రెస్ అవుతుంది. అవి ఆరోగ్యంగా లేకపోతే మన ప్రోగ్రెస్ అనేది నిల్లండి. సో ఫీడ్ పైన చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది అరే ఇది అంటే ఇది ఒక గొడ్డే కదా, ఇది ఏది పెడితే అది తింటది అనే ఆలోచనలో ఉంటారు. కానీ గోవు అనేది అలా కాదండి. మనము ఎంత హైజీనిక్ ఫుడ్ తింటామో దానికి కూడా అంతే హైజీనిక్ ఫుడ్ పెట్టాలి. అప్పుడే దానికి హైజీనిక్ ఉత్పత్తి వస్తుంది, అది కూడా సంతోషంగా ఉంటుంది. అది మళ్ళీ గోవు ఏంటంటే ఎంత పెడితే అంత తినదండి, దానికి ఎంత కావాల్స్తే అంతే తింటుంది. బఫెలో లాగానో లేకపోతే HF Jersey breed exotic breed లాగానో అట్లా ఎంత పెడితే అంత కావాల్సినంత అంటే ఇష్టం వచ్చినంత తినదు. దానికి ఎంత పడుతుందో దాన్ని ఎంత తృప్తి పొందుతుందో అంతే తింటుందండి.
గోవు నుంచి ఎన్నో ఉత్పత్తులు తయారవుతున్నాయి. గో ఆధారంగా పాలు, పెరుగు, నెయ్యే కాకుండా 20 రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కాకపోయినా గోవు నుంచి వచ్చే వ్యర్థాలతో ఘన జీవామృతం, ద్రవ జీవామృతాన్ని తయారు చేసి పంటలకు వినియోగిస్తున్నాడు. తనతో పాటు తోటి రైతులకు వీటిని అందిస్తున్నారు. అంతేకాదు, గ్రామంలోని నలుగురు ప్రకృతి వ్యవసాయం చేసే రైతులను దత్తత తీసుకొని వారికి గోవులను ఇచ్చి వాటి సంరక్షణ బాధ్యతలను అప్పగించారు. వారు గో ఆధారిత వ్యవసాయం చేసేలా ప్రోత్సహిస్తున్నారు.
గోవు నుండి ఎన్నో ఎన్నో ఉత్పత్తులు తయారవుతాయి. ఎందుకంటే మన ప్రాచీన కాలంలో అంటే మనకున్న ఆయుర్వేదమైన పంచగవ్యమైన గోవుతోనే మొదలైంది. గోవు వాజ్ ఎ రీసెర్చ్ టూల్. మునులకైనా కానీ యోగులకైనా కానీ ఆశ్రమాలలో కంపల్సరీ గోవులు ఉండేటివి. గోవు ఆధారితంగానే ఈ రీసెర్చ్ అంతా జరిగేది. సో గోవు వల్ల ఈ పాలు, పెరుగు, నెయ్యే కాకుండా 16 నుండి 20 వరకు ఇతరేతర ప్రోడక్ట్స్ కూడా తయారవుతాయి, తయారు చేస్తారు కూడా చాలామంది ఉన్నారు. సో మేము కూడా ఇక్కడ ఏంటంటే ఈ ఘనజీవామృతము, ద్రవజీవామృతం ఇవన్నీ తయారు చేస్తాము. ఇవన్నీ తయారు చేసి చాలామంది వస్తారు, తీసుకెళ్తారు. ఈవెన్ పేడ కూడా తీసుకెళ్తారు, మేము వాడుకుంటాము. వీటి వల్ల అసలు ఇవి లైక్ ఈ సాయిల్కి, ఈ ఎర్త్కి బ్లెస్సింగ్ లాంటివి. అంటే గోవు పదార్థాలు, ఈ పేడ అయినా కానివ్వండి, మన ఈ ద్రవజీవామృతం అయినా కానివ్వండి, ఇవి అంటే అవే కాకుండా ఇంకా ఆవు మూత్రంతో అంటే ఈ గవ్యంతో ఎన్నో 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 విధాల కషాయాలు అవి ఇవి తయారు చేస్తూ మనకేందంటే ఇవన్నీ చెట్లకు, మన గడ్డికి, ఇవన్నిటికి చాలా ఉపయోగపడతాయి. ఈవెన్ లైక్ పెస్టిసైడ్స్ కూడా తయారు చేయొచ్చు గోమూత్రంతో. అదే కాకుండా ఇంకా ఎన్నో లైక్ డైలీ మనం యూజ్ చేసుకునే సబ్బులైనా కానీ, మన దంతమంజన్లు అయినా కానీ, ఇంకోటి మన ధూప్ స్టిక్స్ అయినా కానీ, ఇంకోటి ఆయుర్వేదం ప్రోడక్ట్స్ అయినా కానీ ఇవెన్నో తయారు చేయొచ్చు. ఇంకా మేము కూడా ఏంటంటే మా gayatri gokulam నుంచి మా కెపాసిటీస్లో మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మేము దాదాపు ఒక నలుగురు ప్రకృతి వ్యవసాయం చేసే రైతులను మేము చిన్నగా అడాప్ట్ చేసుకున్నాము. ఎందుకంటే వాళ్ళకు గోవులు ఇచ్చినాము. గోవులు ఇచ్చి మళ్ళీ ఏంటంటే వాళ్ళకు బుల్స్ కూడా ఇచ్చినాము. ఇప్పుడు మా దగ్గర పుడతాయి బుల్స్ పుడతాయి, వాటిని ఎక్కడ అమ్మము మేము. అమ్మకుండా వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ట్రైన్ చేసుకొని వ్యవసాయంలో వాడుతున్నారు. మేము ఏం చేస్తున్నాం అంటే ఇన్ రిటర్న్ వాళ్ళకి పెండి ఇచ్చి మేము గడ్డి అవి ఇవన్నీ తెచ్చుకుంటున్నాము. ఏంటంటే ఆన్ బేసిస్ ఏంటంటే వాళ్ళు గ్యారంటీగా గోఆధారిత వ్యవసాయం చేయాలి. ఎందుకంటే మా నమ్మకం ఏంటంటే పాలు అంటే గోవు పాలు, వ్యవసాయం అంటే గో ఆధారిత వ్యవసాయం, ఇంకా వేరే ఏది ఉండదు. అది కూడా స్వదేశీ గోవే, స్వచ్ఛమైన దేశవాళీ గోవే. ఇంకా వేరే అంటే వేరే దానిపైన మాకు నమ్మకం లేదు. అంటే అంత ప్రసిద్ధి పొందిన గోవును మనం మర్చిపోతున్నాము, మనం కోల్పోతున్నాము. అందరు అంటారు ఇప్పుడు మనం అందరము గుళ్ళకు పోతాము, మనం అందరము పూజలు చేస్తాము, మొక్కుతాము, కానీ ఎన్నో గుళ్ళకు పోతాము, కానీ ఆ దేవుళ్ళందరూ ముక్కోటి దేవతలు గోవులో ఉంటారు, ఆవులో ఉంటారు. సో మనము ఆవుని ఇగ్నోర్ చేస్తే ఈ అందరు దేవతలను దేవుళ్ళను ఇగ్నోర్ చేసినట్టే. సో అదొక్కటి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఎప్పుడైనా మా gayatri gokulamకి రావచ్చు, చూడొచ్చు, మీరు మా గోవులతోని టైం స్పెండ్ చేయవచ్చు. ఇవన్నీ అంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం, ఇక్కడ ఆరా అనేది, ఆ ఎనర్జీ అనేది ఎట్లుంటుందో మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. ఇంకోటి ఏంటంటే మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి, అంటే ఇది ఒక కైండ్ ఆఫ్ యాక్టివిటీ ఉంటుంది. ఇవాళ రేపు పిల్లలందరికీ మొత్తం ఈ స్మార్ట్ గ్యాడ్జెట్స్ మీదనే ఉంటున్నారు. సో వాళ్ళకు కూడా ఏంటంటే మనం మెయిన్ పెద్దోళ్ళ మనం టైం తీసుకొని వాళ్ళని బయట తింపాలి, వాళ్ళను ఈ ప్రకృతికి పరిచయం చేపియాలి, ఆ కనెక్షన్ అనేది మనం ఎస్టాబ్లిష్ చేయాలి. చేస్తేనే వాళ్ళకు కూడా అది ఆ కల్చర్ అనేది, ఎంతో కొంత విజ్డమ్ అనేది దొరుకుతుంది అనమాట. మళ్ళీ వాళ్ళకు ఇవన్నీ ఏంటంటే పెద్ద పెరిగిన తర్వాత ట్రబుల్ షూటింగ్కి, లైక్ ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్కి, లైక్ వాళ్ళ రియల్ టైమ్ గోల్స్ అచీవ్ చేయడానికి, లైక్ లైఫ్ టైం ఇవి ఉపయోగపడతాయి ఇవన్నీ ఈ స్కిల్స్ అని. ఎందుకంటే నేచర్ is amazing teacher అండి. అంటే నేచర్ దగ్గర నేచర్ని మించిన గురువు, అంటే ప్రకృతిని మించిన గురువు ఇంకోళ్ళు ఉండరు. సో అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మేము చేసే ప్రయత్నము లైక్ అంటే we are just a drop in a ocean. మేము ఏదో చిన్న ప్రయత్నం అండి. సో ఇదేంటంటే మమ్మల్ని చూసి అట్లీస్ట్ ఒక్కరు మారినా కానీ మాకు ఇంకా అది లైక్ అది పెద్ద అచీవ్మెంట్.
ఆస్ట్రేలియాలోనూ ఇంట్లోకి అవసరమయ్యే కూరగాయలను, ఆకుకూరలను, పండ్లను వీరే స్వయంగా పండించుకుంటున్నారు. ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండా స్థానికంగా ఉన్న సూపర్ మార్కెట్లలో లభించే కంపోస్ట్ను సేకరించి వాటిని పంటల సాగుకు ఉపయోగిస్తున్నారు.
మేము ఆస్ట్రేలియాలో సిడ్నీ నగరంలో ఉంటామండి. సో అక్కడ కూడా మేము మీరు చూస్తున్నట్టు ఇవన్నీ మాకు మా కిచెన్కి సంబంధించిన కూరగాయలు, మా పుట్టకు సంబంధించిన కూరగాయలు, సాధ్యమైన పండ్లు ఇవన్నీ మేమే పెంచుకుంటాము. మాది హోమ్ గార్డెన్లో డెన్స్ ఫార్మింగ్ మెథడ్లో అన్నీ పెంచుకొని ఇవన్నీ చేస్తుంటాము. దీనికి మెయిన్ నాకు సాయం చేసేది మా వైఫ్ అండి. ఆమె లేకపోతే లైక్ నో వే, అంటే లైక్ ఇదంతా చేయడం సాధ్యం కాదు. ఎందుకంటే మీకు తెలుసు లైక్ మనం ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్నప్పుడు లైక్ బెటర్ హాఫ్ సాయం అనేది చాలా క్రిటికల్, లైక్ చాలా రోల్ ప్లే చేస్తుంది. సో నేను జాబ్ పోయినా కానీ లైక్ మొక్కలకు కావాల్సిన నీళ్ళు ఇవన్నీ గార్డెనింగ్ మొత్తం ఆమెనే చూసుకుంటుంది. లైక్ మేము యాక్చువల్లీ ఎంజాయ్ చేస్తాం, మాకు ఇంకా వేరే వ్యాపకం ఉండదు. ఆ ప్రకృతిని, ఆ చెట్లను చూస్తే, వాటి ప్రోగ్రెస్ని చూస్తేనే లైక్ ఆ ఇన్నర్ హ్యాపీనెస్ అనేది పుట్టుకొస్తుంది. ఆస్ట్రేలియాలో లైక్ మన నేల కంటే చాలా పలసటి నేల అండి, అంటే చాలా బురద భూమిలా ఉంటుంది. అంటే తొందరగా డ్రై కాదు ల్యాండ్, ఎందుకంటే సముద్రము చుట్టూ ఉంటుంది కాబట్టి, అంటే అదొక ఐలాండ్. మళ్ళీ మన అంత సారవంతంగా ఉండదు భూమి. సో అందుకోసం మేము ఏం చేస్తామంటే అక్కడ లోకల్ సూపర్ మార్కెట్స్లో ఏవైతే కంపోస్ట్ అవైలబుల్ ఉంటుందో, అంటే ఎలాంటి విధమైన యూరియా, ఈ పెస్టిసైడ్స్ ఏమి వాడము. సో అదంతా తెచ్చుకొని ఫస్ట్ సాయిల్ తయారు చేసుకుంటాము. తయారు చేసుకున్నాక ఏం చేస్తామంటే నారు పోసుకుంటాము. ఇంకోటి చిన్న చిన్న ఇప్పుడు ఈ విత్తనాలు ఏం చేస్తామంటే కప్పులలో పెట్టుకుంటాము. కప్పులలో పెట్టుకొని మొలకలు రాగానే మళ్ళీ వాటిని నాటుతాము. మనం ఒక్కసారి దాని మీద మనం మైండ్ పెట్టినాం అనుకోండి, పాసిబుల్ కానీ <laughs> ఏది లేదు. మీరు ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. చిన్న చిన్న ఇలా మనకు హౌస్ హోల్డ్ లైక్ ఉల్లాకు కానీ, ఈ కొత్తిమీర కానీ, లైక్ కరివేపాకు కానీ, ఇట్లాంటివి చిన్న చిన్నవి ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. మీకు అంటే అవి మీకు ఇంకా మీకే అర్థమైపోతుంది. అంటే ఆ ప్రకృతే మీకు నేర్పిస్తుంది అవి ఎట్లా పెరుగుతాయి, వాటికి ఏం కావాలా అనేది.
నమస్కారం, నా పేరు మమత. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిని. బేసిక్గా మేము చిన్నప్పటి నుంచి ఇంట్లోనే కూరగాయలు, పండ్లు అన్నీ పండించుకునే వాళ్ళము. అయితే ఆఫ్టర్ మ్యారేజ్ మేము ఆస్ట్రేలియా వెళ్ళడం జరిగింది. అక్కడ ఫుడ్, ఇక్కడి ఫుడ్కి కొంచెం డిఫరెన్స్ ఉండడంతో మేమే ఎందుకు పండించుకోకూడదు బ్యాక్ యార్డ్లో అని అన్ని కూరగాయలు, పండ్ల చెట్లు పెట్టడం జరిగింది. ఈ చిన్న చిన్న మొక్కలు పెంచి కూడా అందరికీ కరివేపాకు చెట్లు అట్లా అన్ని మొక్కలు ఇస్తూ ఉంటాను నేను. అలాగే చిక్కుడు జాతి మొక్కలు ఒక 2-3 రకాలు, పెసర, శనగ అన్ని, ఈ పాలకూర, పుదీనా, కరివేపాకు, ఉల్లి, ఎల్లిపాయతో సహా అన్నీ, ఇంకా ఆలు అన్నీ నేనే పెడుతూ ఉంటా. ఇంకా వీకెండ్స్ అలా ఫ్రీ ఉన్నప్పుడు అన్ని గార్డెనింగ్ చేస్తూ, నాకు అంటే గార్డెనింగ్ ఇట్లా గ్రీన్గా ఉండడం అంటే చాలా ఇష్టం.
మనసా వాచా కర్మన ఏదైనా ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా ఫలిస్తుంది అంటున్నారు ఉజ్వల్. గోవులకు సేవ చేయడం వల్ల ఆత్మ సంతృప్తి లభిస్తుందని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. అంతేకాదు, సారం కోల్పోతున్న నేలలకు గోవుల ద్వారా జీవం పోయవచ్చు అంటున్నారు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఉజ్వల్. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.